యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాది వందనాలు. ప్రియులారా, చాలామంది విశ్వాసులకు, క్రైస్తవులకు ఒక డౌట్ అనేది ఉంది. పాస్టర్ గారండి, బాప్తిసం ఎందుకు తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి? బాప్తిసం ఎందుకు తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి? బాప్తిసం ఎందుకు తీసుకోవాలంటే గత వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను, మరొకసారి ఈ మాట మీకు వివరిస్తున్నాను. బాప్తిసం అనేది పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు రాగానే తీసుకోవాలి. ఎప్పుడైతే లోకాన్ని, విగ్రహారాధనని, పాపాన్ని వదిలేస్తావో, నేను జన్మపాపిని, కర్మపాపిని, నా ఆలోచనలో తలంపుల్లో సమస్తము నేను పాపిగా బ్రతికాను అని ఎప్పుడైతే ఆ లోకాన్ని విడిచిపెడతావో, ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఉంటావో, నమ్మి యేసు ప్రభువారు నమ్మి విశ్వాసం ఉంచితే నువ్వు రక్షణ తీసుకోవచ్చు. ప్రభువారు అన్నారు, నమ్మి బాప్తిసం పొందినవారు రక్షింపబడినని. సో లోకాన్ని, పాపాన్ని, శాపాన్ని, అపవాదిని, అపవాది క్రియల్ని ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడు నువ్వు పూర్తిగా యేసుక్రీస్తు ప్రభువారి నందు విశ్వాసం ఉంచినప్పుడు నువ్వు రక్షణ పొందవచ్చు. రెండవది, ఎన్నిసార్లు తీసుకోవాలనేటువంటి డౌట్ ఉంది. బైబిల్ సెలవిస్తుంది ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:5లో, one God, one faith, one baptism. అంటే ఒక్క దేవుడు, ఒక్క విశ్వాసమే, ఒక్క బాప్తిసం అని ఉంది. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్లో బాప్తిసం తీసేసుకొని 6 నెలల తర్వాత తమిళనాడు వెళ్ళి తీసుకుంటానండి అంటే చల్లదు. ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నా, భారతదేశంలో తీసుకున్నా, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి తీసుకున్నా, యెరూషలేము వెళ్ళి నువ్వు యొర్దాను నదిలో బాప్తిసం తీసుకున్నా ఒక్కసారి బాప్తిసం తీసుకోవాలి. ఆ బాప్తిసం చిలకరింపు బాప్తిసం ఉండకూడదు. చిలకరింప బాప్తిసం చెల్లదు. జెండా కింద వెళ్తున్న బాప్తిసం చెల్లదు. మెళ్ళో ఏదో ఒక దండ వేసి నీకు బాప్తిసం అయిపోయిందంటే చెల్లదు. పూర్తిలో నీటిలో పూర్తిగా మునగాలి. అది కుంది అయినా, లేకపోతే చెరువు అయినా, సముద్రమైనా నీటిలో పూర్తిగా మునిగితేనే ఆ బాప్తిసం చెల్లుతుంది. సేవకుల దగ్గరికి విశ్వాసులు వస్తున్నప్పుడు ఆ విశ్వాసాన్ని అడగాలి, నువ్వు ఎక్కడైనా ముందు బాప్తిసం తీసుకున్నావా లేదా అని చెప్పి. తీసుకున్నానండి, అప్పుడు ఎప్పుడో మారు మనసు లేదు, అప్పుడు ఇప్పుడు నాకు మారు మనసు వచ్చింది, నాకు మరలా ఇవ్వండి అంటే అలాంటి తప్పుడు పనులు చేయకూడదు. మరలా వ్యక్తికి బాప్తిసం ఇవ్వకూడదు. ఎందుకంటే చచ్చిపోయినాడు ఒకసారి చేస్తారు, రెండుసార్లు చావడం. మరలా మన బాప్తీసం ఇచ్చే రెండోసారి చంపేసి ఆ వ్యక్తిని మరలా మన సంఘంలో సభ్యునిగా చేర్చుకొని, సో నేనే బాప్తీసం ఇచ్చాను కదుగా అమ్మ, నీ దశంభాగాలు ఇక్కడే ఇవి, ఈ సంఘంకే రావాలి, ఇక్కడే ప్రభు బల పొందాలి, కాబట్టి నేనే నీ ఆత్మీయ తండ్రి అని చెప్పి సేవకులు చాలామంది కుయుక్తిగా విశ్వాసుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు.
ఏమి ఎక్కడో ఒక చోట ఆయన దైవజనుడు అని, సంఘం ఉందని, సేవ నడిపిస్తున్నాడని, అభిషిక్తుడని నీకు తెలిసినప్పుడు, అతడు ఆ విశ్వాసకి రక్షణ ఇచ్చినప్పుడు రెండోసారి నువ్వు ఎలాగిస్తావు బాప్తీసం? రెండోసారి నువ్వు ఎలాగా ఆ నీటిలో ముంచుతావు? దైవజనులు చాలా కుయుక్తుగా ఆలోచిస్తున్నారు. దయచేసి సేవకులు చేస్తున్నటువంటి చాలా పెద్ద పొరపాటు ఇది. విశ్వాసులు కూడా నాకు ఆయన చేతుల మీద తీసుకుంటే బాగాలేదండి రక్షణ, బాప్తీసం, కాబట్టి మరలా నాకు ఇవ్వండి అంటున్నారు. రెండోసారి తీసుకుంటావు, ఇతని చేతుల మీద రక్షణ పొందిన తర్వాత ఇంట్లో ఏదో ఆపద సంభవిస్తుంది, బిడ్డలకి ఏదో బాగోదు, లేకపోతే ఏ కీడో సంభవిస్తుంది. సో ఆ దైవజనుడు మంచోడు కాదు, ఇతను మంచోడు కాదు, కాబట్టి నేను వేరే రాష్ట్రం వెళ్ళి వేరే దేశం వెళ్ళి తీసుకుంటానని అనుకోని వల్ల మూడోసారి బాప్తిసం పొందిన వారు కూడా లేకపోలేదు. కాబట్టి మారు మనసు నిమిత్తము దేవుడిని నమ్మావు, విశ్వాసం ఉంచావు, రక్షణ పొందావు, ఓకే, బాగానే ఉంది. రెండోసారి మూడోసారి కాదు, ఒక్క బాప్తిసమే, ఒక్క దేవుడే, ఒక్క విశ్వాసమే. కాబట్టి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 10 సార్లు ఉండదు. చచ్చినోడు ఒకసారి చేస్తాడు, ఒక్క బాప్తిసమే. నీ డౌట్ క్లియర్ అయింది నేను అనుకుంటున్నాను. మారు మనసు పాప క్షమాపణ నిమిత్తము, మారు మనసు నిమిత్తం బాప్తిసం తీసుకోవాలి. ఆ బాప్తిసము పూర్తిగా నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, దేవుళ్ళో ఉంటానంటే తీసుకో, లేకపోతే వద్దు. దయచేసి దేవుని శాపాన్ని కొని తెచ్చుకోవద్దు, దైవజనులను బాధ పెట్టొద్దు. రెండవదిగా ఒక్కసారి పొందు, 2-3 సార్లు పొంది అలాంటి నటనా జీవిత విశ్వాసకు నీకు వద్దని దైవజనునికి నేను హెచ్చరిస్తున్నాను. అర్థమైంది కదా? దేవుడు నిన్ను దీవించును గాక. God bless you. బాప్తిసం తీసుకోవడం గొప్పతనం కాదు. పౌలు అంటాడు, మీ సొంత రక్షణను భయముతో వణుకుతో కొనసాగించాలి. చనిపోయిన వరకు నేను రక్షణ పొందాను, బాప్తిసం తీసుకున్నాను, భయముతో వణుకుతో ఈ లోకంలో చాలా జాగ్రత్తగా బ్రతకాలి. అలా బ్రతుకుతామని ఆశిస్తున్నాను. God bless you.